ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలన్నీ అండ్ పాలకపక్ష ఆలోచనలన్నీ విపక్ష వైసీపీ వాళ్ళ మీద ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎవరిని అరెస్ట్ చేయాలి, మొత్తం దీని చుట్టూనే. దాదాపు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ఆలోచనలన్నీ దాని చుట్టూనే. అదేందో ఆశ్చర్యకరంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మీడియా, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు ఫిక్స్ చేస్తారు టార్గెట్లు. ఆ నెక్స్ట్ వీళ్ళు అంటే వాళ్ళ చుట్టూ ఎట్లో అట్లా కథ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ తర్వాత వీళ్ళు టార్గెట్, ఎట్లో అట్లా కథ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మొన్న జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అంతకుముందు చాలా అరెస్టులు ఉన్నాయి. కాకాని తర్వాత నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అంటే కొన్ని పేర్లు వినిపించాయి. వినిపించేట్లుగానే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. జోగి రమేష్ గారి అరెస్ట్ తర్వాత ఇంకెవరు, నెక్స్ట్ ఎవరు, అప్పుడు వాళ్ళ చర్చలు మొదలైపోయాయి. ఇప్పుడు వినిపిస్తున్న పేర్లు సీదిరి అప్పలరాజు గారు అట, విడదల రజనీ గారు అట. ఈ ఇద్దరిలో ఒక టార్గెట్ ఫిక్స్ అంటూ ఉన్నారు. అప్పలరాజు గారికి ఎప్పుడు 24లో ఏమో మాట్లాడారని కాశీబుగ్గ పోలీసులు నోటీసులు ఇచ్చారు. నిన్ననే 7 గంటల పాటు విచారించినట్టున్నారు ఆయన. సో ఈ కేసులలో ఆయన అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి 1000 పాలకపక్ష మీడియాలోనే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. మరోపక్క విడదల రజనీ గారిని, ఆమె కూడా ఎస్పీ గారిని కలిశారు, కక్షగట్టి కేసులు పెడుతున్నారన్నారు, నా మీద నా అనుచరుల మీద పెడుతున్నారన్నారు. ఆమె మీడియాతో మాట్లాడారు నిన్ననే. ఇప్పుడు విడదల రజనీ గారిని అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి వీళ్ళు ఏం మాట్లాడుకుంటే అది అయిపోవాలి. లేకపోతే ఇంకా పాలకపక్షం మీద వీళ్ళు మీరు అధికారంలో ఉండే ఏం ప్రయోజనం, ఏంది ఇట్లనే ఉంటారా, ఏం చేయరా, ఏం చేత కాదా, మీ క్యాడర్ కూడా మీకు లేకుండా పోతారు చూడండి, వీళ్ళే రెచ్చగొడుతూ ఉంటారు, వీళ్ళే టార్గెట్లు ఫిక్స్ చేస్తూ ఉంటారు, వీళ్ళే రెచ్చగొడుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ వీళ్ళ బ్యాచ్ల పేర్లు సీదిరి అప్పలరాజు, విడదల రజనీ అట. మొదలు ఇంకా కొన్ని పేర్లు వినిపిస్తాయి. ఎప్పుడు వినిపించే పేర్లేండి అవి, పేర్ని నాని, కొడాలి నాని అని. అంటే దేనికి అరెస్ట్ చేస్తారు, ఎందుకు అరెస్ట్ చేస్తారు? రాజకీయంగా కనుక విమర్శలు ప్రతి విమర్శలు సహజం కదా. ఇటువంటి బేసిక్ లైన్ కూడా వీళ్ళు ఫాలో అవ్వడం లేదు. సో ఒక అరెస్ట్ చేయాలని టార్గెట్ ఫిక్స్ చేసుకుంటే ఏదో విధంగా అల్లేస్తూ ఉన్నారు, అయిపోతూ ఉంది. సో ఇప్పుడు వీళ్ళ లిస్టులో ప్రధానంగా వినిపిస్తున్న పేరు సీదిరి అప్పలరాజు, విడదల రజనీ అంట. మరి ఇప్పుడు ఉత్సాహపడుతూ వాళ్ళ పేర్ల మీద కథనాలు రాసి నెక్స్ట్ అరెస్ట్ వాళ్ళే అని సంబరపడిపోతున్నారు. పాపం వీళ్ళని ప్రభుత్వం ఎంతవరకు సాటిస్ఫై చేస్తుందో, ప్రభుత్వం అంటే పోలీసులు ఎంతవరకు సాటిస్ఫై చేస్తారు? మరి ఇద్దరు ఎవరైనా అరెస్ట్ చేసి వీళ్ళని సంతృప్తి పరుస్తారా, లేకపోతే ఇంకే టార్గెట్ అయినా ఫిక్స్ చేస్తారా తెలియదు.